Acharya Nagarjuna university మహిళా కబడ్డీ పోటీలలో ప్రథమ స్థానంలో నిలిచిన కృష్ణవేణి డిగ్రీ కళాశాల విద్యార్థులు. ఈ పోటీలు కృష్ణవేణి డిగ్రీ కళాశాల క్రీడా ప్రాంగణంలో విజయవంతంగా ముగిశాయి. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ నాతాని వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఆటలలో పాల్గొనడం వలన శారీరక మానసిక ఉత్సాహం కలుగుతుందని తెలిపారు. ఈ పోటీలలో విజయం సాధించిన వారిని అభినందించారు. క్రీడలలో ప్రత్యేక నైపుణ్యం ప్రదర్శించిన వారిని ప్రశంసించారు. కళాశాల director K Nasaraiah, M R K Satish Babu తదితరులు పాల్గొన్నారు.
మహమ్మద్ మాస్టర్ని, మన కెప్టెన్ అయినటువంటి లక్ష్మిని, మిగిలిన వాళ్ళందరూ కూడా మెడల్స్ పట్టుకొని మెడల్స్ బహుకరించవలసిందిగా కోరుతున్నాం.
పన్నెండు పదమూడు తారీఖుల్లో అత్యంత ఉత్సాహంగా ఈ పోటీలు నిర్వహించడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో దాదాపు వివిధ కళాశాలల నుండి పదకొండు టీములు పాల్గొనడం జరిగింది. ఈ పదకొండు టీముల నుండి మూడు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇవ్వటం జరిగింది. ఫస్ట్ ప్లేస్ను కృష్ణవేణి డిగ్రీ కాలేజీ స్టూడెంట్స్ సాధించడం జరిగింది. అదేవిధంగా second place university college, next third place J M J college సాధించడం జరిగింది.